ఎక్కడోడో సాధునాథుడు, ఎక్కడోడో సాధునాథుడు నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. తల్లిదండ్రుల విడసి, తల్లిదండ్రుల విడసి నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. తల్లిదండ్రుల విడసి, తల్లిదండ్రుల విడసి నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. ఎక్కడోడో సాధునాథుడు, ఎక్కడోడో సాధునాథుడు నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. అక్క చెల్లెండ్ల విడసి, అక్క చెల్లెండ్ల విడసి నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. కష్ట పుస్తీలా తెచ్చి నల్ల పూసాల దండ, నల్ల పూసాల దండ నా మేడకేసినాడే, నా మేడకేసినాడే. ఎక్కడోడో సాధునాథుడు, ఎక్కడోడో సాధునాథుడు నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. అన్నాదమ్ముల్ల విడసి, అన్నాదమ్ముల్ల విడసి నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. నలుగురి పిల్లల రన్ని, నలుగురి పిల్లల గాని నా మేడకేసినాడే, నా మేడకేసినాడే. ఎక్కడోడో సాధునాథుడు, ఎక్కడోడో సాధునాథుడు నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే. నలుగురి పిల్లల గాని, నలుగురి పిల్లల గాని నా మేడకేసినాడే, మళ్ళీ వస్తానన్నడే, నా మేడకేసినాడే, తిరిగి రాకపాయనే. ఎక్కడోడో సాధునాథుడు, ఎక్కడోడో సాధునాథుడు నా ఎంట వాడడే, నన్ను కోరినాడే, నా ఎంట వాడడే, నన్ను కోరినాడే.
వామ్మో, ఈ పాటలు ఎక్కడ పాటలు ఏమో గానీ అయితే రాగాలైతే కష్ట కష్టంగా ఉన్నాయి రాగాలు.
అవును.
ఆ ట్యూన్లు బాగా పట్టుకొచ్చిన మొత్తానికైతే. సాధు మీద కూడా పాట ఎంత బాగా పట్టిరు.
ఉమ్.
సాధువు మీద పాట చాలా బాగా పట్టిరు మొత్తానికైతే, పట్టుకొచ్చిరు.
ఆ.
ఇంకమ్మా ఉమ్, చెప్పాలి.
చెప్పాలా మేడం?
మరి డ్యూటీ ఎన్ని గంటలకు వెళ్ళి ఎన్ని గంటలకు వస్తావు? ఎట్లా ఉన్నాయి డ్యూటీ విషయాలు?
డ్యూటీ బాగానే ఉంది.
బాగుంటదా?
బాగానే ఉంది.
ఉమ్. పొద్దుగాల ఎన్ని గంటలకు పోవాలి? పొద్దుగాల ఎన్నింటికి రావాలి?
ఎనిమిది గంటలకు పోవాలి, ఐదు గంటలకు దిగాలి.
ఎనిమిది గంటలకు పోయి ఐదు గంటలకు బస్ ఇక.
మంచిగానే ఉంది.
ఉమ్.
భజన కీర్తనలు, కోలాటం పాటలు, బతుకమ్మ పాటలు
అన్ని వస్తాయి. ఓ భజన, కోలాటం, బతుకమ్మ, ఇంకా
ఉమ్, బతుకమ్మలు. ఉమ్. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే
గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
కాకరి కా కాకరి చెట్టు కింద ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు, కాకరి చెట్టు కింద
ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు,
కన్నీయ గుడ్లల్ల కనుక చిలుకలు రెండు,
కన్నీయ గుడ్లల్ల కలిక చిలుకలు రెండు.
నేనోము నేనో చెదా గౌరమ్మ, నానోము పాలింపవే గౌరమ్మ,
నీనోము నేనో చెదా గౌరమ్మ, నానోము పాలింపవే గౌరమ్మ.
తప్తితో తప్పెడు ముత్యాలు పెడతా, తప్తితో తప్పెడు ముత్యాలు పెడతా, తృప్తితో తప్పెడు ముత్యాలు పెడతా,
తృప్తితో తప్పెడు ముత్యాలు పెడతా.
మూగసరి మాడల్ల ముత్తము గొడుగులు,
మోగసరి వాడల్ల ముత్యము గొడుగులు.
నేనోము నేనో చెదా గౌరమ్మ, నానోము పాలింపవే గౌరమ్మ, నోము నేనో చెదా గౌరమ్మ, నానోము పాలించవే గౌరమ్మ. ఈడు నా పెళ్ళాడవే గౌరమ్మ, జోడు నా పెళ్ళాడవే గౌరమ్మ, ఈడు నా పెళ్ళాడవే గౌరమ్మ, జోడు నా పెళ్ళాడవే గౌరమ్మ.
సూపర్ వాడిరమ్మ పాటలు, బతుకమ్మ పాటలు. కోలాటం అన్నాగా కోలాటం కూడా ఒక పాట పాడండి.
బాలమ్మో బసెల్లిపోతుంది, బాలమ్మో బసెల్లిపోతుంది, బాలమ్మ మగడంట బస్సు విని డేవరంట, మగడంట బస్సు విని డేవరంట, బాలమ్మో బసెల్లిపోతుంది, బాలమ్మో బసెల్లిపోతుంది, బాలమ్మ మగడంట బస్సు విని డేవరంట, బాలమ్మ మగడంట బస్సు డేవరంట, బాలమ్మో బసెల్లిపోతుంది.
బాలమ్మ
కుమ్మరి గుండన్న చూడు కుండ విని దెబ్బ చూడు, కుమ్మరి గుండన్న చూడు కుండ దెబ్బ చూడు, ఆ పయ్యో ఓపగాని నా మరది, ఆ పయ్యో ఓపగాని నా మరది, పయ్యో ఓపగాని నా మరది. కాంతమ్మో కారెళ్ళిపోతుంది, కాంతమ్మో కారెళ్ళిపోతుంది, కాంతమ్మ మగడంట కారు విని డేవరంట, కాంతమ్మ మగడంట కారు విని డేవరట. ఆ పయ్యో ఓపగాని నా మరది, ఆ పయ్యో ఓపగాని నా మరది. కుమ్మరి గుండన్న చూడు కుండ వీని దెబ్బ చూడు, కుమ్మరి గుండన్న చూడు కుండ వీని దెబ్బ చూడు, బాలమ్మో బసెల్లిపోతుంది,
బాలమ్మో బసెల్లిపోతుంది.
పోతుంది బాలమ్మో బస్సెళ్ళిపోతుంది.
గుడ్డిదాని కడుపులో నా ఎడ్డివాడు పుట్టినాడు, ఎడ్డెదాని పెళ్లి నాడేరా. ఓ రాజాగోని దీని భాగము నీకే వెలగనురా. ఓ రాజాగోని దీని భాగము నీకే వెలగనురా. వన్నెలైదుల సిరగట్టి కన్నవారితో కలిసిపోతివి, వన్నెలైదుల సిరగట్టి కన్నవారితో కలిసిపోతివి, కన్నవారిని కాటికి పంపుతివా. ఓ యాదిలింగా దీని భాగము నీకే వెలసునురా. ఓ రాజాగోని దీని భాగము నీకే వెలగునురా. పెరులేని ఊరిలోన నోరులేనోడు కలిసినాడు, పెరులేని ఊరిలోన నోరులేనోడు కలిసినాడు, దారిదెల ఒక్క దాటి పోతినిరా. ఓ రాజాగోని దీని భాగము నీకే వెలగునురా. ఓ రాజాగోని దీని భాగము నీకే వెలగునురా.
వస్తున్నాయమ్మా మీ పాటలు.
పూలకు రంగులున్నవి గాని పూజకు రంగులున్నాయా, పూలకు రంగులున్నవి గాని పూజకు రంగులున్నాయా. నువ్వు నిజమైతే పూల లాంటిది మన ఆత్మ, పూజ లాంటిది పరమాత్మ. పూల లాంటిది మన ఆత్మ, పూజ లాంటిది పరమాత్మ. నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నీ ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమేరా, నీ ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమేరా. ఆవుకు రంగులున్నవి గాని పాలకు రంగులున్నాయా, ఆవుకు రంగులున్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా. ఆవు లాంటిది మన ఆత్మ, పాల లాంటిది పరమాత్మ. నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నీ ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమేరా, నీ ఆత్మ నిజమైతే పరమాత్మ
నిజమేరా.
చెరుకుకు రంగులున్నవిగా నీ తీపికి రంగులున్నాయా, చెరుకుకు రంగులున్నవిగా నీ తీపికి రంగులున్నాయా. చెరుకు లాంటిది మన ఆత్మ, తీపి లాంటిది పరమాత్మ. చెరుకు లాంటిది మన ఆత్మ, తీపి లాంటిది పరమాత్మ. నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా. ఏటికి వంకలున్నవిగా నీ నీటికి వంకలున్నాయా, ఏటికి వంకలున్నవి గాని నీటికి వంకలున్నాయా. ఏటి లాంటిది మన ఆత్మ, నీటి లాంటిది పరమాత్మ. ఏటి లాంటిది మన ఆత్మ, నీటి లాంటిది పరమాత్మ. నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నీ ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమేరా. మనసుకి రంగులున్నవిగా నీ బుద్ధికి రంగులున్నాయా, మనసుకి రంగులున్నవిగా నీ బుద్ధికి రంగులున్నాయా. మనిషి లాంటిది మన ఆత్మ, బుద్ధి లాంటిది పరమాత్మ. మనిషి లాంటిది మన ఆత్మ, బుద్ధి లాంటిది పరమాత్మ. నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా, నువ్వు నిజమైతే నీ శివుడు నిజమేరా.
సూపర్ ఉన్నాయమ్మా. మళ్ళోసారి మా స్టూడియోకి రండి, ఖచ్చితంగా పాడిస్తాం. అప్పుడు మీరు ఎంత స్టైల్ ఎంత దూరం నుంచి వచ్చారు. మళ్ళీసారి మంచిగా ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా చాలాసేపు పాటలు పాడుకుందాం. ఆ, చూసారు కదండి మన కాంతమ్మ గారి పాటలు చాలా ఎక్సలెంట్ గా అంటే ఎక్సలెంట్ గా ఉన్నాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన ఆర్ఎల్ఆర్ మీడియాని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.